జ్ఞానికే ఎరుక సుజ్ఞానుల మరుగు, అజ్ఞానికి మెరుక వరుండే స్థలము సద్గురుడుండే మరుగు.
జై సద్గురు మహారాజుకు. మద్గురుదేవులైన అనుభవానంద ప్రభు స్వాముల వారి పాదపద్మములకు ద్వాదశి షోడశి నమస్కారం తెలియజేసుకుంటూ, సభలు ఏర్పాటు చేసినటువంటి నిర్భయానంద మోహనార్యులు, వారి గురువులైనటువంటి నిత్య ప్రబోధానంద స్వాములు, వారి గురుదేవులైనటువంటి అమరానంద స్వాములకు ద్వాదశి షోడశి నమస్కారం తెలియజేసుకుంటూ, సభాధ్యక్షులైనటువంటి అభయానందులు, ఉపాధ్యక్షులైనటువంటి మన రాజస్వామికి, వేదికను అలంకరించిన పెద్దలకు ద్వాదశి షోడశి నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ శివరామ దీక్షితీయము అనేటువంటి దాని గురించి అందరూ ప్రబోధం చెబుతూ ఉన్నారు. అంటే ఈ సిద్ధాంతము శివరామ దీక్షితీయము అన్నారు. అయితే ఇక్కడ నా ఉద్దేశం ఏమిటంటే, ప్రతి ఒక్కరూ గ్రంథం రాస్తున్నారు, గ్రంథములో ఉన్న ఎన్ని అడ్రసులే అని అందరూ గమనించాలి. ఏంటంటే ఒక లక్ష్యాన్ని చేరుకోవాలంటే, ఈరోజు మేము బయలుదేరుతూ వచ్చాం. అచల మహాసభలు ఎక్కడ జరుగుతున్నాయి? సిపిఐ పార్టీ ఆఫీస్ బైరాగి పట్టెడ అన్నారు. అయితే బైరాగి పట్టెడలో ఇక్కడ సభలు జరుగుతున్నాయి. మరి మేము ఇక్కడికి చేరుకోవాలంటే ఏం చేయాలి? ఆ పత్రిక చదువుకుంటే మేము ఇక్కడ చేరగలమా? మరి ఎలా చేరగలం? గ్రంథం గొప్పదే, అందులో విషయాలు గొప్పవే. నువ్వు పదే పదే దాన్ని చదువుకున్న దాని వలన అడ్రస్ కరెక్ట్గా నీకు స్ఫురణ కలిగి ఏ భావంతో అయితే నీవు ప్రవర్తన సాగిస్తావో ఆ లక్ష్యాన్ని నీవు చేరుకుంటావు. ఇక్కడ లోకము వాస్తవమా అవాస్తవమా అనే విషయాన్ని గురించి అధ్యక్షుల వారు వివరించారు. లోకము అవాస్తవమే అంటూ ఏం చెప్పారు? నేనున్నంత వరకు ఈ ప్రకృతి ప్రపంచములో ఎరుక పరిపూర్ణం కూడా నేనున్నంత వరకే. వీటిల్లో ఒకటి అసత్యము ఒకటి సత్యము అనేది లేదు. ఎప్పుడు? నేనున్నంత వరకు. నేనున్నంత వరకు ఇవి రెండు ఇదిమిద్దంగానే ఉంటాయి. అయితే ఇక్కడ లక్ష్యం ఏమిటి? నేను ఉన్నాను అనేదే పెద్ద కళ.
అసలేమీ లేదు, ఉన్నది బయలు అనేదే పెద్ద మేల్క. అందుకని ఈ కలమేల్కల రెంటిని విషయ పరిజ్ఞానం చేత తెలుసుకుని ఆ నిర్ణయం తీసుకున్న మహానుభావులు ఎప్పుడూ పూర్ణులై ఉంటారు. జై సద్గురు బ్రహ్మరాజుకు.
ఎందుకంటే సుబోధను చాలా సరళతరంగా సుబోధగా తెలియజేశారు. చాలా సంతోషం. లోకము లోకాతీత నిజ గురు, నీకే లోకము లేదు, దేహము లేదు, వికసించే గుణము లేదిక అంటాడు అనుభవానంద స్వాములు వారు. ఆయన శిష్యులైనటువంటి సుబోధానంద అలా చెప్పక ఎలా చెప్తాడు? ఉన్నది ఉన్నట్లుగానే చెప్తారు ఆ మహనీయులు. తదుపరి పరిపూర్ణానంద రమణయ్య స్వాములు వారు.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.